kamareddy విశ్వకర్మ కార్పెంటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని కాళికాదేవి ఆలయం నుంచి పాన్ చౌరస్తా, సుభాష్ రోడ్డు, రైల్వే కమాన్ నుంచి నిజాం సాగర్ చౌరస్తా వరకు కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా విశ్వకర్మ జిల్లా అధ్యక్షులు బెజ్జంకి సుదర్శన్ మాట్లాడుతూ పహల్గాం దాడి మృతుల ఆత్మకు శాంతి చేకూరాలన్నారు. కార్పెంటర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సుదర్శన్, ఉపాధ్యక్షులు శ్రీనివాస్, సెక్రటరీ రాజు, కోశాధికారి నాగభూషణం, సహాయ కోశాధికారి రమేష్, సహాయ కార్యదర్శి వెంకటస్వామి, ముఖ్య సలహాదారులు బ్రహ్మం, గంగాధర్, మారుతి, రఘుపతి తదితరులు పాల్గొన్నారు.
దగ్గర దగ్గర సుమారుగా పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి పాకిస్తాన్ వాళ్ళు మనం చేస్తున్న దాడులకు చాలా భారతదేశం ఏమి చెయ్యది, ఏం చెయ్యలేని పొజిషన్లో నిస్సహాయంగా ఉందనే ఉగ్రమూకలు మనపై దాడి చేస్తున్నారు. దానికి అవతారం ఎత్తిన అవతార పురుషుడు శ్రీరామచంద్రుడు వెలిసిన గడ్డ ఈ భారత గడ్డ. భారత గడ్డ చరిత్ర చాలా పెద్దది. ఇప్పుడు ఇరవై ఇవాళ ఏడవ తారీఖు, నిన్న ఆరో తారీఖు రాత్రి పది గంటలకు తొమ్మిది మంది తీవ్రవాది మూకల స్థావరాల మీద బాంబులు వేసి సర్వనాశనం చేసి వంద మందిని చంపిన ఘనత మన నరేంద్ర మోడీ గారు అవతార పురుషుడు. ఇంతవరకు మనము తాతల నుంచి గాంధీ మహాత్మా నుంచి నెహ్రూ వరకు ఇంకా కాంగ్రెస్ పాలనలో ఉంటే ఇవాళ చిప్పా కడుముంత పట్టుకునే స్థితి మనది. కాబట్టి అందరూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరులు మనం ఒక హిందువులంగా మతాలు అతీతంగా మెదులుతున్న భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి పాకిస్తాన్ మూక మూకలు తీవ్రవాద సంస్థలు ఏర్పాటు చేసుకున్న దాంట్లో ఇలా ఒకే కుటుంబం పాకిస్తాన్ ఉగ్ర మూకలకు నాయకుడైన ముషరఫ్ పద్నాలుగు మందితో హతమయ్యాడు. అదే మన గ్రేట్ మన అమరవీర మన భారతదేశ జవానులకు అందరికీ కూడా మనము ఎచ్చగుంటున్నాం, చలికుంటున్నాం, ఇళ్ళలో వండుకుంటున్నాం. వాళ్ళు మన గురించి మనసులో అలిగి అన్నిటికీ పోరాటం చేసి ఇలా వంద పది మందిని చంపిన మన భారతీయ సైనికులకు అందరికీ పాదాభివందనం చేస్తూ ఈ అవకాశాన్ని మన భారతదేశ నూట నలభై వేల మంది ఇలాగే మనస్ఫూర్తిగా స్వచ్ఛందంగా ర్యాలీలు మనం పాకిస్తాన్ ఓడించే వరకు మన భారతదేశం ముందుండాలని కోరుకుంటున్నా. జై భారత్.